మీకు ఎటువంటి అభ్యంతరాలు లేవు సార్ ఇప్పుడు చెప్తున్నా మాఫియా లీగల్ చేసేస్తాను మీరు కానీ మీ సిస్టమ్ కానీ టచ్ ఇన్ రేంజ్కి వెళ్తాను అప్పుడు వచ్చి చిత్రం తీసుకెళ్తాను ఇష్టం ఉన్నా లేకపోయినా ఏం పోలీసులు ఏం చేయలేకపోయారు వాడు బయటే ఉన్నాడు నేను ఎలక్షన్ లో నుంచు అలా వద్దా నువ్వే నిలబడాలి ఎంత డబ్బు కావాలో తీసుకెళ్ళు ఒక ఓటు కూడా వదలొద్దు మొత్తం ముంబై కొన్నాయి ఈసారి కూడా మేయర్వి నువ్వే అర్థమైందా వాళ్ళ పరిస్థితి అది మన దగ్గరే డబ్బులు లేవు ఇప్పుడు ఎలా రెండు రోజుల్లో ఎలక్షన్స్ ఏం వాళ్ళకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది ఢిల్లీ నుంచి ఎప్పుడు వస్తుంది రేపు వస్తుంది ఎవరి దగ్గరకు వస్తుంది మేయర్కి నమ్మకస్తులు పది మంది ఉన్నారు వాళ్ళ దగ్గరకు వస్తుంది వాళ్ళే పంచుతారు వాళ్ళు డబ్బులు పంచడానికి ముందు వాళ్ళ మీద రేట్ జరుగుతుంది ఇన్కమ్ ట్యాక్స్ 으음, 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 ఈ రోజు నగరంలో కొంతమంది దుండగులు ప్రముఖుల ఇళ్లపై ఫేక్ ఐటీ రైడ్స్ తీరారు ఇన్కమ్ tax డిపార్ట్మెంట్ నుంచి వచ్చామని చెప్పి మధ్యపెట్టి వాళ్ళు తేరుకునే లోపే డబ్బుతో చెక్కేశారు అంతా బ్లాక్ మనీ కావడం వల్ల ఎవరూ నోరు విప్పడం లేదు పోయిన డబ్బు దాదాపుగా వంద నుంచి 200 కోట్ల వరకు ఉంటుందని అంచనా దట్సేమ్ डेफिनेटగా ఇది వර්ධేయించిన పనే ఇలాంటి క్రిమినల్ ఐడియాస్ ముంబైలో వాడికి తప్ప ఎవరికి రావు మన కర్మ దారా పెద్ద హీరో విడ అనుకున్నట్టు లాల్గాడు మేరైతే గా అసలు వాడిని పట్టుకోలేరు అరే క్రోడ్స్ ఆఫ్ రైడ్ అవుతున్నప్పుడు నాకు ఫోన్ చేయాలి కదా ఏం చేయమంటారు సార్ ఫోన్ లాగేసుకున్నారు తలుపులు మూసేసారు మీ డబ్బుతో పాటు మా డబ్బు కూడా మొత్తం బట్టి వెళ్ళిపోయారు రైడ్ చేసే వాళ్ళు చూస్తే చెప్పొచ్చు ఒరిజినల్ ఆఫ్ ఏకాని ఏంటి సార్ చెప్పేది ఒకడేమో గన్ తీసి టేబుల్ మీద పెట్టాడు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కూడా గన్నులు ఇచ్చారేమో అనుకున్నాను అనుకుంటా పోయింది ఇప్పుడు ఇలాగే ఊరుకు ఉంటే సూర్యాబాయ్ అనే సౌండ్ ముంబైలో డబుల్ ట్రిపుల్ అవుద్ది ముంబై మన చేతుల నుంచి చారిపోద్ది ఆ నువ్వు చాలా తప్పు చేస్తున్నావే వాడు మోసం చేయాలనుకున్నప్పుడు నువ్వు లవ్ చేసా వాడు ఇప్పుడు నిజంగా లవ్ చేస్తుంటే వద్దంటున్నావు వాడిది లవ్ వాడిది లవ్ అని నాకు అర్థం అవుతుంది నీకే అర్థం అవ్వట్లేదు అలా బుద్ధి చెప్పు నీకున్న జ్ఞానం దినుకుంటే మాకు ఏడుపు ఎందుకు మనుషుల్ని చంపుకుంటూ తిరిగే వాళ్ళని ఎవరు లవ్ చేస్తారు ప్రాణం విలువ తెలిస్తే కదా మనుషులు ప్రాణం వాటి విలువ మా తెలియదు ఫిష్ ఈ భూమి మీద ఆరు వందల కోట్ల మంది మనుషులు ఉన్నారు అందులో సగం మంది ప్రతిరోజు సముద్రంలో చేపలు పట్టుకుని తినేస్తారు ఉడక పెట్టుకొని వేపుకొని ఎండ పెట్టుకుని పులుసు అంటారు ఫ్రై అంటారు ఎన్నో వేల సంవత్సరాలుగా ఇన్ని కోట్ల కోట్ల చేపలను మీరు చంపుకొని తినేస్తే అది పెద్ద మ్యాటరే కాదు ఎప్పుడన్నా ఒక చేప కానీ ఒక మనిషిని గాని మింగేస్తే గొడవ గొడవ చేస్తారు కదా ఒక చిన్న షార్ప్నన్నా బీచ్ లో కొద్ది కొరితే చాలు ప్రపంచంలో ఉన్న న్యూస్ ఛానల్స్ అన్నిట్లో వేసేస్తారు టూ త్రీ సినిమాలు తీసేస్తారా మీరు మీ అన్న ప్రాణాలు వాటి కాదా యదో ఒక బురు చెప్తుంది యదో ఒక నన్ను చంపటానికి ఇక్కడ బోల్డ్ మన తిరుగుతున్నారు మరి అలసంగ మళ్ళీ జన్మ అంటూ ఉంటే మనిషిగా పుట్టను శంతస్తున్నారు ఇక్కడ ఇదే నా లాస్ట్ జన్మ మళ్ళీ దొరకను నేను నాతో ఉంటాను అప్పుడప్పుడు టెర్రిస్టులు బాంబులు పెడుతూ ఉంటారు ఐడెంటిటీ కోసం అప్పుడప్పుడు వినాయకుడు పాలు తాగుతూ ఉంటాడు నేను కూడా ఉన్నాను అని అదే వినాయకుడు కానీ రోజు పాలు తాగితే ఎవడు పోయాడు ఈ జనాన్ని భయపెట్టాలంటే అప్పుడప్పుడు మటర్ చేయాలి లేదా పాలు తాగాలి అలా వదిలేకో నువ్వు వదిలేసారి ఇంకా గా తయారవుతాను నువ్వు మీ నాన్న కలిసి చెడు బిజినెస్ ఎక్స్పెన్షన్ చేయాలి సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆఫీస్ ముంబైలో ఉంది దీని బ్రాంచెస్ ఆల్ ఓవర్ ఇండియా కావాలి ప్రతి సిటీలో ప్రతి టౌన్లో ప్రతి సెంటర్లో సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆఫీసులు ఉండాలి ప్రతి బ్రాంచ్లో యాభై మంది స్టాఫ్ కావాలి నాకు మన స్టాఫ్ ఎవరో తెలుసా అక్కడ లోకల్గా ఉండే గోండాలు ఈ గోండాలందరూ లోకల్ పొలిటీషియన్స్ దగ్గర అక్కడో ఎక్కడో పడుంటారు ఎవడో వీళ్ళకి నెల నెల డబ్బులు ఎవరు కానీ మనం వాళ్ళకి ఫిక్స్డ్ శాలరీస్ ఇచ్చి పెట్టుకున్నాం లో క్యూ జస్ట్ ఇమాజిన్ నడిచొస్తుంటే ఎలా ఉంటుందో ఇమాజిన్ యాభై మంది గన్స్ పట్టుకొని పరిగెడుతుంటే ఎలా ఉంటుందో తెలుసు ఒక సిటీని కంట్రోల్లో తెచ్చుకోవాలంటే యాభై మంది కావాలి ఓ చిన్న చిన్న గొడవల దగ్గర నుంచి దేశంలో పెద్ద పెద్ద గొడవల దాకా అన్ని సెటిల్మెంట్లు మన ఆఫీసుల్లోనే జరగాలి సంపాదించుకుంటారు ప్రతి ఊళ్ళో బిజినెస్ చేసే ప్రతి ఒక్కడు అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు వాళ్ళ మార్జిన్ లో టూ పర్సెంట్ సూర్య ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ పే చేయాలి లక్ష రూపాయలు సంపాదించే వాడికి రెండు వేలు కట్టడం పెద్ద విషయం కాదు వాళ్ళకి మన సపోర్ట్ ఉంటుంది ఏ ప్రాబ్లం వచ్చినా మనం చూసుకుంటాం చిన్నోళ్ళకి పెద్దోళ్ళు ఇస్తారా ఇవ్వకపోవటానికి ఇది బిజినెస్ ప్రపోజల్ కాదు ఇట్స్ అన్ ఆర్డర్ బిజినెస్ చేసే ప్రతి వాడికి ఆఫీస్ ఉంటది ఆఫీస్ లో టేబుల్ ఉంటది ఆ టేబుల్ మీద మన గన్ పెట్టండి ఇండియాలో ఉన్న ప్రతి ఆఫీస్ టేబుల్ మీద మన గన్స్ ఉంటాయి గన్స్ don't need agreements. Cut us ఎప్పుడు ఏ కాంట్రాక్ట్ తీసుకున్నా ఏ ఫండ్ రిలీజ్ చేసినా మనకి టూ పర్సెంట్ కట్టాల్సిందే సర్వీస్ ట్యాక్స్ సేల్స్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ లాగా ఈ సూర్యా టాక్స్ కూడా జనానికి అలవాటు అయిపోవాలి ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మన దగ్గరికే రావాలి వాడి కష్టం మనమే తీర్చాలి పబ్లిక్తో ఫ్రెండ్లీగా ఉండండి ఇండియాలో ఉన్న నీచ్ కమీన్ కుత్తేగాళ్ళందరికీ ఒకే ఒక భయం ఏర్పడాలి ఆ భయం పేరే సూర్యాభాయ్ సూర్యభాయ్ సూర్యాభాయ్ అంటే నేను కాదు ఇట్స్ అండ్ వాడు మామూలు కాదు అలానే క్రిమినల్ కూడా కాదు బట్ క్రిమినల్ మైండెడ్ వాడు క్రైమ్స్ ని చాలా జాగ్రత్తగా ఆర్గనైజ్ చేస్తున్నాడు ప్రపంచాన్ని ఏలుదాం రూల్ చేద్దామనే ఐడియాలజీ నుంచి ఇలాంటివన్నీ వస్తాయి అసలు పెట్టేవాడు ఏంటి ఎక్కడి నుంచి వచ్చాడు ఐ బ్లడ్ వాంట హలో ఎక్కడున్నావు నీకెందుకు నేను ట్యాక్సీ కోసం వెయిట్ చేస్తున్నాను అయితే నేను ఇచ్చిన కారు వాడుతుంది సరే నా రిక్వైర్మెంట్ చెప్తాను జాగ్రత్తగా నేను వెంటనే చూడాలనుంది మీతో గొడవ ఉంది నువ్వు అర్జెంట్గా నా దగ్గర రా కాసేపు నన్ను తిట్టేసి కొట్టేసి వెళ్ళిపోదు కానీ రాను నా రేంజ్ ఏంటో నీకు తెలియట్లా నేను తెలుసుకుంటే నువ్వు ఎక్కడ ట్యాక్సీ డ్రైవర్ చేత కిడ్నాప్ చేయగల